ప్రభుత్వ ఉద్యోగులందరిలోనూ కొత్త పే రివిజన్ కమిషన్ PRC ప్రకారం తమకు ఎంత జీతం వస్తుందనే దానిపై ఆసక్తి మరియు కొత్త సందేశాలు నెలకొని ఉన్నాయి. 30% షిప్మెంట్తో ప్రభుత్వం ప్రకటించిన కొత్త PRC ప్రకారం మన చేతికి వచ్చే జీతం ఎంత ఉంటుంది, దాన్ని ఎలా లెక్కిస్తారు అనే విషయాలను ఒక్క ఉదాహరణతో దశల వారీగా వివరిస్తున్నామండి. ఇక ఈ లెక్కింపు విధానం కేవలం అవగాహన కోసం మాత్రమే. కరువు భత్యం డిఏ, ఇంటి అద్దె భత్యం హెచ్ఆర్ఏ వంటి వాటిపై ప్రభుత్వం అధికార ఉత్తర్వులు జీవో జారీ చేసిన తర్వాత తుది జీతంలో స్వల్ప మార్పులు ఉండవచ్చు. ఇక కొత్త మూలవేతనం న్యూ బేసిక్ పే నిర్ధారణ. కొత్త జీతాన్ని లెక్కించడంలో ఇది అత్యంత కీలకమైన దశ. PRC అమలు తేదీ అయిన జూలై 1, 2018 నాటి మీ పాత మూలవేతనం ఆధారంగా కొత్త మూలవేతనాన్ని నిర్ధారిస్తారు. ఉదాహరణకి ఒక ఉద్యోగి మూలవేతనం బేసిక్ పే జూలై 1, 2018 నాటికి 16,400 ఉందని అనుకుందాం. పాత మూలవేతనం 16,400. ఇక జూలై 2018 నాటి కరువు భత్యం డిఏ అప్పటికి 30.392%గా ఉంది. ఇక డిఏ మొత్తం 16,400 ఇంటూ 30.392% డివైడెడ్ బై 100తో చేస్తే వచ్చేది మనకి 4,984 రూపాయలు. ఇక ప్రభుత్వం ప్రకటించిన షిప్మెంట్ 30%, దీన్ని పాత మూలవేతనంపై లెక్కిస్తారు. షిప్మెంట్ మొత్తం 16,400 ఇంటూ 30% డివైడెడ్ బై 100 అంటే 4,920 రూపాయలు అవుతుంది. ఇక కొత్త మూలవేతనం న్యూ బేసిక్ పే లెక్కింపు. దీన్ని ఎలా లెక్కిస్తారంటే పాత మూలవేతనం ప్లస్ పాత డిఏ మొత్తం కలిపి ప్లస్ షిప్మెంట్ మొత్తం. అంటే ఇక్కడ మనం పాత basic pay plus DA plus shipment, ఇక్కడ ఈ మూడింటిని కలిపితే మనకి 26,300 రూపాయలు అయితే అవుతుంది. అలాగే పే స్కేల్స్లో ఫిక్సేషన్. ఇక లెక్కించగా వచ్చిన 26,300ను ప్రభుత్వం జారీ చేసే కొత్త మాస్టర్ స్కేల్లో దీనికి సమానమైన లేదా వెంటనే తదుపరి స్టేజ్కు రౌండ్ ఆఫ్ చేస్తారు. ఉదాహరణకు ఆ స్కేల్ ప్రకారం తదుపరి స్టేజ్ 26,410 రూపాయలు అయితే ఇదే మీ కొత్త మూలవేతనం అవుతుంది. అలాగే ఇక రెండోది వచ్చేసి కొత్త స్థూల జీతం గ్రాస్ శాలరీ లెక్కింపు. కొత్త మూలవేతనంపై ఇతర అలవెన్సులను కలిపితే వచ్చేది గ్రాస్ శాలరీ. ఇక కొత్త మూలవేతనం 26,410 రూపాయలు. కరువు భత్యం డిఏ ఇది ప్రభుత్వం ఎప్పటికప్పుడు ప్రకటించే శాతంపై ఆధారపడి ఉంటుంది. ప్రస్తుతం ఇది 7.28%గా ఉంది. సో ఇక్కడ మనకి 26,410 ఇంటూ 7.28% అంటే మనకి ఇక్కడ 1,922 రూపాయలు అవుతుంది. కేంద్ర ప్రభుత్వం డిఏ పెంచినందున రాష్ట్ర ప్రభుత్వం కూడా దీన్ని 10%కు పైగా పెంచే అవకాశం ఉంది. అలా పెరిగితే ఈ మొత్తం మారుతుంది. ఇక ఇంటి అద్దె భత్యం హెచ్ఆర్ఏ ఇది ఉద్యోగి పనిచేసే నగరం, పట్టణం ఆధారంగా ఉంటుంది. ఉదాహరణకు 24%, 17%, 13%, 11%గా, అలాగే ఇక్కడ 24%గా లెక్కిద్దాం. ఇక 26,410 ఇంటూ 24% అంటే 6,338 రూపాయలు అవుతుంది. అలాగే ఇతర అలవెన్సులు సిటీ కంపెన్సేటరీ అలవెన్సు 400 వద్దిస్తే Kit maintenance allowance 150, risk allowance 175 రూపాయలు, అలాగే అదనపు హెచ్ఆర్ఏ 2,113 రూపాయలు, మూల వేతనంపై 8%. ఇక మొత్తం గ్రాస్ శాలరీ 26,410 ప్లస్ 1922 ప్లస్ 6,338 ప్లస్ 400 ప్లస్ 150 ప్లస్ 175 ప్లస్ 2,113 రూపాయలు. మొత్తం కలిపితే 37,508 రూపాయలు అవుతుంది. ఇక జూలై 1, 2018 తర్వాత సర్వీసులో చేరిన ఉద్యోగుల జీతాలు లెక్కింపు భిన్నంగా ఉంటుంది. వీరికి పాత డిఏ మరియు షిప్మెంట్తో కూడిన లెక్కింపు వర్తించదు. వారికి ప్రభుత్వం ప్రకటించే కొత్త పే స్కేల్ 2020 ప్రకారం వారి పోస్టుకు నిర్దేశించిన ప్రారంభ మూల వేతనాన్ని నేరుగా ఇస్తారు. ఉదాహరణకు గతంలో ఒక పోస్టుకు ప్రారంభ మూల వేతనం 16,400 అయితే కొత్త స్కేల్ ప్రకారం అది సుమారుగా 26,410 లేదా అంతకంటే ఎక్కువ కావచ్చు. ఆ కొత్త మూల వేతనం నుండి వారి కొత్త జీతం లెక్కింపు ప్రారంభమవుతుంది. దీనివల్ల 2018కి ముందు మరియు తర్వాత ఒకే పోస్టులో చేరిన ఉద్యోగుల జీతాల్లో కొంత వ్యత్యాసం ఉండే అవకాశం ఉంది.